హాయ్ అండి, Bharathi collections అండి. యూట్యూబ్లో కొత్తగా ఛానల్ పెట్టామండి. ఆల్రెడీ నేను ఇంట్లో సేల్ చేస్తానండి సారీస్, డ్రెస్సెస్. మీ సపోర్ట్ కావాలని చెప్పి యూట్యూబ్లో కూడా ఛానల్ Bharathi collections అని పెట్టామండి. అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు నేను సేల్ చేసిన దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పీస్ ఉండిపోయిందండి. అవి ఆఫర్ ప్రైస్గా పెడుతున్నాను. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్పై నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అదే మన వైజాగ్లో అయితే టూ డేస్లో డెలివరీ చేస్తామండి. అందులో ఫస్ట్ వన్ అండి, ప్యూర్ కాటన్ అండి. ఇది సారీ ఆరెంజ్ వస్తుంది, లైట్ ఆరెంజ్ అండి, డార్క్ కాదు. Pure cotton sari with blouse అండి. సేమ్ రెండు పక్కల ఒకటే బార్డర్ వస్తుంది, పైన కింద నేను. చాలా బాగుంటుందండి. ఇందులో ఇది ఒక పీస్ ఉండిపోయిందండి. అలాగే సాఫ్ట్ సారీ అండి, సాఫ్ట్ జార్జెట్ సారీస్ వస్తుంది ఇది. అలాగే దీనికి చెమ్కి వస్తుందండి సారీ అంతా. చాలా బాగుంటుందండి సారీ మాత్రం. సారీ పళ్ళుకి ఇలా టెటల్స్ వస్తాయండి. సారీ ఆల్ ఓవర్ చెమ్కి ఉంటుంది. రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తానండి. లాస్ట్లో కాస్ట్ కూడా చెప్తాను చూడండి. దానికి వచ్చిన బ్లౌజ్ అండి ఇది. హ్యాండ్స్కి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. వన్ మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుందండి. ఎవరికైనా ఓపెన్ పిక్స్ కావాలన్నా పెడతానండి. ఇంకో మోడల్ ఇది సారీ అంతా క్రషింగ్ వస్తుందండి. పైన చిన్న బార్డర్ వస్తుంది, కిందకి ఇలా బార్డర్ పెద్దది వస్తుందండి. క్రషింగ్ ఉంటుందండి సారీ అంతా, చాలా సాఫ్ట్గా ఉంటుంది సారీ మాత్రం, చాలా బాగుంటుందండి. సీ గ్రీన్ టైప్ వస్తుందండి ఇది. అలాగే నెక్స్ట్ వన్ మంచి డోలా సిల్క్ సారీస్లో అండి ఇది. ఇక్కత్ మోడల్ అండి. ఇది సీ గ్రీనే అండి. ఫోన్లో స్కై బ్లూలో కనిపిస్తుంది కానీ sea green and with blue అండి, డార్క్ బ్లూ. చాలా బాగుంటుంది. ఇది ఇక్కత్ మోడల్ అండి. ఇది కిందకు వస్తుంది, ఇది పైన చిన్న బార్డరు. అలాగే ఇది ఒకటండి, కాఫీ కలర్ వస్తుందండి. ఇందులో మెరూన్ కనిపిస్తుంది కానీ మెరూన్ కాదు, కాఫీ కలర్. ఇలా ఏనుగులతోటి డిజిటల్ ప్రింట్ అండి. ప్రింట్ పోవడం అయితే ఏముండదు, చాలా బాగా వర్క్ అవుతుంది. వాషబుల్ అండి. పళ్ళుకి ఇలా టటల్స్ వస్తాయండి. ఓపెన్ పిక్ ఎవరికైనా కావాలి అంటే సెండ్ చేస్తానండి, నాకు మెసేజ్ చెయ్యండి. దానికి వచ్చిన బ్లౌజ్ అండి ఇది. ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, టూ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా బుటీ వస్తుందండి. టూ హ్యాండ్స్కి ఫుల్ హెవీ వర్క్ అండి. అలాగే బ్యాక్ సైడ్ బుటీస్ వస్తుందండి, ఫ్రంట్కి బ్యాక్కి.
అలాగే లోటస్లో అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది సారీ కూడా. లోటస్లో బార్డర్ ఏదైతే వచ్చిందో దీనికి సేమ్ బ్లౌజ్ అదే వస్తుందండి. Sea green and pink combination అండి. చాలా బాగుంటుందండి సారీ మాత్రం. టూ సైడ్ పైన కిందని రెండు పక్కల ఒకటే బార్డర్ అండి. బార్డర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అదే, చాలా బాగుంటుంది. ఇది కూడా సిక్స్ సారీస్ అవైలబుల్ అండి. ఎవరు తీసుకున్నా స్క్రీన్ పై నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. ఎనీ త్రీ సారీస్ తీసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. సింగిల్ సింగిల్ కావాలన్నా వేరే ప్రైస్ చెప్తానండి, కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేయండి. Thank you.